Hi friends, welcome to my channel. ఈరోజు మనం తిరువణ్ణామలైకి స్టార్ట్ అవుతున్నాం తిరుపతి నుంచి. సో తిరుపతి నుంచి తిరువణ్ణామలైకి ఎలా వెళ్ళాలి, ఏం కాదు అనేది వీడియోలో తెలుసుకుందాం. జస్ట్ మీకోసం చిన్న క్లిప్. సో మనం గిరి ప్రదక్షిణ ఎలా చేయాలా, సో మన కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉంది, మనకు ఫెసిలిటీస్ ఏమున్నాయి, రూమ్ ఏవేళ ఎక్కడ దొరుకుతాయి, ఏం కథ, మనం తిరుపతి నుంచి మనం డైరెక్ట్గా తిరువణ్ణామలైకి లో బడ్జెట్లో ఎలా ట్రైన్ జర్నీ ఎలా ఉన్నది, విశేషాలన్నింటిలో వీడియోలో తెలుసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మనమైతే ఇప్పుడు తిరుపతి నుంచి స్టార్ట్ అయినాము. సో డైరెక్ట్గా మనం తిరువణ్ణామలైకి ఇది 1:44 PM and మధ్యాహ్నం నుంచి విల్లుపురం ట్రైన్ ఉంటుంది. ఇది రెగ్యులర్గా ఉంటుంది. మనమైతే తక్కువ బడ్జెట్లో విత్ ఫ్యామిలీతో మనం తిరువణ్ణామలైకి అయితే రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఈ ట్రైన్ యొక్క చాలా ఈజీ, అంటే చాలా ఎటువంటి రష్ లేకుండా కొంచెం ఫ్రీ అవుతూ ఉంది. వీకెండ్లో వీక్ డేస్లో ఎలా ఉంటుందో మనకైతే తెలియదు అన్నమాట. వీకెండ్లో అయితే కొంచెం రష్ ఉంటుందేమో, అంటే గిరి పౌర్ణమి టైంలో మాత్రం ఎప్పుడైతే అప్పుడు. సో మనమైతే ఇప్పుడు ట్రైన్లో అయితే స్టార్ట్ అయినాము. సో ట్రైన్ జర్నీ అయితే చాలా అద్భుతంగా సాగుతుంది అన్నమాట. జర్నీ మంచి మంచి లొకేషన్లో మనం అలరిస్తున్నాయి, ఆకర్షిస్తున్నాయి అన్నమాట. సో మనమైతే గిరి ప్రదక్షిణ చేస్తాం అన్నమాట 14 కిలోమీటర్లు. సో మనం arunachalam కి అయితే స్టార్ట్ అయినాం. arunachalam అయితే ఇప్పుడు ఫుల్ రష్ అయితే ఉందంట, ఎందుకంటే స్వామివారు మిగతా వాళ్ళందరూ ఫుల్గా వస్తున్నారు దర్శనానికి. 1 అవర్ 2 అవర్స్లో అయితే పడుతుంది దర్శనానికి. తర్వాత మనం గిరి ప్రదక్షిణ అయితే చేసుకోవచ్చు. సో ఈ ట్రైన్ అయితే కొంచెం కన్వీనియంట్ ఉంటుంది. మధ్యాహ్నం 1:44కి ఇక్కడ తిరుపతిలో స్టార్ట్ అయ్యి మనం 6:30 or 7లోగా మనం తిరుమలకి స్టార్ట్ అవుతాం. అక్కడి నుంచి డైరెక్ట్గా ఒక half an hour 1 hour fresh up అయ్యి మనం దర్శనానికి వెళ్ళిపోతే ఒక 9:30 10 మ్యాక్సిమం లోపల దర్శనం అయిపోతే మనం ఒక హాఫ్ అన్ అవర్ అటు రెస్ట్ తీసుకొని గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయొచ్చు. 1-2 కల్లా మనం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని, అదేవిధంగా తెల్లవారుజామున మనకు 4 గంటల నుంచి ఒక ట్రైన్ ఉందన్నమాట మేము. సో అదైతే డైరెక్ట్ కాట్పాడి నుంచి చెన్నైకి వెళ్తుంది. సో మళ్ళీ విల్లుపురం ట్రైన్, అదే ట్రైన్ రిటర్న్ ఉందన్నమాట మనకు పొద్దున్నే 6:44 సంథింగ్ ఉందన్నమాట టైంకి. సో ఆ ట్రైన్కి రిటర్న్ అయిపోవచ్చు. ఇదైతే సో మనకు లాస్ట్ డే డిసెంబర్లో మనకు జ్యోతి వెలిగిస్తారనమాట, అదే అనమాట. మనమైతే ఫైనల్గా మనం సో స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాం గిరి ప్రదక్షిణ చేయడానికి కూడా. సో ముందు అయితే మనం దర్శనం చేసుకుందాం. సో మేమైతే ఫ్యామిలీగా రీచ్ అయినామండి తిరువణ్ణామలైకి. ఇదే అండి రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మనకు 1.5 కిలోమీటర్ల గుడి ఉంటుంది అనమాట. సో మనమైతే ఆటో ఏం తీసుకోలేదు, ఎందుకంటే రూట్ మాకు తెలుసు. కొంతమంది అయితే ఆటో తీసుకుని అక్కడికి వెళ్తారు, తెలియని వాళ్ళందరూ కొంచెం. సో మేమైతే వాకబుల్ డిస్టెన్స్ కంటే ఆల్రెడీ నాకు కొంచెం అవేర్నెస్ ఉంది, ఆల్రెడీ వచ్చాను. సో అందుకైతే మేమైతే వాకింగ్ చేస్తున్నాము.
సో కొంతమంది తెలియదు కాబట్టి ఆటోలు తీసుకుని అక్కడక్కడ తిప్పుతారనమాట, జాగ్రత్త. ఇదే అండి గిరి ప్రదక్షిణ బోర్డు అనమాట. మనం అయితే ఎక్కడెక్కడ రీచ్ అయినామో ఇది ఈ కొండ చుట్టూ 14 కిలోమీటర్లు ఉంటుంది. సో అక్కడైతే మన మార్క్ ఉంటుంది, మార్క్ కూడా ఉంటుంది ఎక్కడ రీచ్ అయినా ఏం కదా. సో మనం ఏమైతే కొంచెం రెస్ట్ తీసుకోవడానికి, కొంచెం ఎనర్జీ రావడానికి బాదం పాలు అయితే తీసుకున్నాం, 50 రూపీస్ అంట. సో కొంచెం బాగుతూ ఉంది. సో మీరు ఇది ఇంకా ఇట్నే డైరెక్ట్గా మనం దర్శనం కూడా వెళ్ళాలా. దర్శనం అయిపోతే డైరెక్ట్గా మనం ఇది సో గోపురం అండి. ఇక్కడ గోపురం అందరూ అక్కడ మనకు కర్పూరం వెలిగించి దండం పెట్టుకుంటారు అనమాట. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది పెద్ద గోపురం, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం దర్శనానికి వెళ్ళచ్చు. తిరువణ్ణామలైకి 4 చోట్ల 4 ప్లేసులు దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఈ ఎదురు ఈ ద్వారం నుంచి బ్యాక్ నుంచి సైడ్ కూడా ఉంటుంది అనమాట, 4 గోపురాలు. సో మనం అయితే దర్శనం చేసుకోవచ్చు. తిరువణ్ణామలై కొండ ప్రసిద్ధి చెందింది. మరి ప్రతి డిసెంబర్ దానిపై ఒక పెద్ద దీపం వెలిగిస్తారనమాట. ఆ పెద్ద కొండపై కానీ సంగ్రహలోకనం పొందడానికి లక్షల మంది భక్తులు వస్తారు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే 5 సహజ మూలాలతో రూపొందించబడింది 5 పవిత్ర స్థలాలు లేదా పంచభూత స్థలాలు ఉన్నాయంట. సో ఇందులో arunachalam లో ఉన్న 8 లింగాలు ఉన్నాయన్నమాట. వీటిలో ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిరుతిలింగం, వర్ణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అనమాట. 8 లింగాలు మనకు 14 కిలోమీటర్ల చుట్టూ ఉంటాయన్నమాట. దర్శనం చేసుకుంటూ మనం వాకింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చాలామంది మనకు పెద్ద పెద్ద ఆశ్రమాలు కూడా ఉంటాయి. సో మనం ఈ 14 కిలోమీటర్లు నడచవచ్చు. చుట్టూ షాపింగ్లు ఉంటాయి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఎక్కడో నడుచుకుంటాం. ఇదే అండి కీ. సో ఈ కీలో నుంచి మనం అయితే లోపలికి ఎంట్రన్స్ అవ్వాలి. కీలో అయితే భారీగా ఉంది. సో మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది అమ్మవారు మాల వేస్తున్నారు, చాలామంది అమ్మవారి మాలలో వచ్చారంట, చాలామంది వాళ్ళు శక్తి మాల ఏదో అంటారు అనమాట. సో మేమైతే ఫైనల్గా ఎంట్రీ అయినాం. మేము ఫ్రీ దర్శనం పోతే లేట్ అవుతుంది. 50 రూపీస్ టోకన్లోకి వచ్చి చేంజ్ అయిపోయినామంట. 50 రూపీస్ చేసి కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతుందని. సో మనకి ఎదురు కనిపిస్తుంది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట అది. సో మనమైతే క్యూలోకి ఎంట్రీ అయినాం. ఇది గోపురం అంటే నైట్ టైం కాబట్టి అంత పెద్దగా కనిపించడం లేదు. సో మనం ఎప్పుడైతే కొంచెం క్యూలో ఉన్నాం, కొంచెం స్లోగా ఉంది. ఎందుకంటే చాలామంది అయ్యప్ప స్వాములు క్యూలోకి వచ్చారనమాట చాలామంది. ఎందుకంటే వాళ్ళు అలా శబరిమల దర్శనం చేసుకుని వాళ్ళు కొన్ని టెంపుల్స్ని దర్శించుకుంటూ వెళ్తున్నారనమాట. సో అందుకని క్యూ మాత్రం కొంచెం రష్ ఎక్కువైంది. అదేవిధంగా మామూలు టైంలో అయితే ఉండదు, పౌర్ణమి టైంలో ఫుల్ రష్ ఉంటుంది. కానీ బట్ ఈ రోజు అయితే కొంచెం రష్ అయితే ఎక్కువ ఉంది. మ్యాక్సిమం 2.5 అవర్ దర్శనం పడేట్టుగా ఉందన్నమాట. సో దర్శనానికి మనం చాలా ఓపికగా ఉండాలి క్యూ లైన్లో కొంచెం, సో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అయితే ఇక్కడ ముందర రెస్ట్ అయితే తీసుకుంటున్నారు అనమాట. సో మనకు ఏ విధంగా మనకు జర్నీ గోపురం చూసారా, నైట్ టైం అంత క్లారిటీ కనిపించలేదు. పొద్దున్న నుంచి చాలా అద్భుతంగా ఉంది. నైట్ టైం కానీ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఎదురు కనిపిస్తుంది నంది అన్నమాట. సో అక్కడ చాలా బాగుంది పూజలు. ఇది వెయ్యి కాలపు మండపం అంటారు. లోపల ఇప్పుడు ప్రస్తుతం అంతా క్లోజ్లో ఉంది. సో ఇక్కడి నుంచి పైన టెంపుల్ కనిపిస్తుంది, గాలిగోపురం. ఇలా చుట్టుపక్కల పెద్దగా 4 గోపురాలు ఉంటాయి, దాని పక్కన కూడా చిన్న గోపురాలు కూడా ఉంటాయి. ఇది 1000 కాల్ప మండపం అనమాట. సో ఇది అయితే క్యూ అనమాట. కొంచెం మోడిఫికేషన్ చేశారు, అప్పటికి ఇప్పటికి కొంచెం చేంజెస్ అయితే ఉన్నాయన్నమాట. అరుణాచల పర్వతం అంటే గిరివాలానికి ప్రసిద్ధి అంటే గిరి అంటే కొండ, వాలం అంటే నడవడం. పౌర్ణమి మరియు అమావాసాల సమయంలో ప్రసిద్ధి రద్దీగా ఉంటుందంట. దీపం సమయంలో జనం మరింత ఎక్కువగా ఉంటారనమాట. సో మనం అయితే ఫైనల్గా దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడైతే మన రమర్షిని మహర్షి శివలింగాన్ని మన అతను సో మహర్షిని గారు ఇక్కడ శివలింగాన్ని ఎస్టాబ్లిష్ చేశారనమాట. ఆ శివలింగాన్ని లోపల ఉంటుంది, దాన్ని మనం అయితే దర్శనం చేసుకుందాం. లోపల మీకైతే చూపిస్తాను. సో అతను ఫస్ట్ మనకు 14 కిలోమీటర్ నడిచింది శ్రీ రమణ మహర్షి గారే. సో ఆయన ప్రతిష్ఠించినది శివలింగం అనమాట. లోపల మనం చూసాం కదా, ఇది బయట అనమాట. సో నంది, సో మీకోసం నంది చూపిద్దాను, కొంచెం క్యూ లైన్స్ బయటకు వచ్చి చూపిస్తున్నాను అనమాట. ఇదే అండి నంది. సో పూజలు అయితే బాగా చేస్తారనమాట. సో మనకైతే కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ సాములు చూసారా, చాలామంది ఫోటోలు అవి చూపిస్తున్నారనమాట. చాలామంది భక్తులు, చాలా రష్గా ఉంది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, త్వరగా అయిపోతుంది హాఫ్ అన్ అవర్ 1 అవర్లో అనుకున్నాను. చూడు స్వాములే స్వామి పెద్ద క్యూ, కొంచెం క్యూ అయితే కొంచెం ఎక్కువగా ఎక్స్పాండ్ చేశారండి చాలా సంవత్సరాలు. నేను వచ్చి దాదాపు 6 నెలలు 7 నెలలు అయిపోయింది అనమాట. నంది. సో బ్రహ్మోత్సవాల పూజలప్పుడు భలే చేస్తారు పూజలు ఇక్కడ. చాలా పెద్ద కూడా టెంపుల్ అండి. లోపల క్యూ కూడా చాలా ఉంటుంది అసలు, వేడి ఎక్కువ ఉంటుంది లోపల అసలు. సో ఈ లక్షలాది మంది గిరి ప్రదక్షిణ చేస్తారండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. మన హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా అయితే ఏం లేదు. సో మనం అయితే డైరెక్ట్గా పర్సనల్ వెహికల్ అన్నా రావాలా, తిరుపతికి వచ్చినా రావాలి, లేదా చెన్నై నుంచి అన్నా వచ్చి రావాలన్నమాట. సో మనకైతే డైరెక్ట్ ట్రైన్స్ ఏం లేదు. చెన్నై కాట్పాడి నుంచి అయితే అప్పుడప్పుడు టైమింగ్స్ ఉంటాయి, సెట్ అవుతుంది అనమాట. సో మనం వచ్చే ప్రయాణం బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు కాట్పాడి నుంచి. సో మనం దూర ప్రాంతం తిరుపతి, విజయవాడ, చెన్నై వీళ్ళ నుంచి వచ్చే వాళ్ళకి కూడా వాళ్ళు కొంచెం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ వెహికల్స్లో ఉన్న పర్సనల్ వెహికల్ అన్నా బస్సు కానీ, బస్సులు కూడా అవైలబిలిటీ ఉంటుంది. గిరిపురంకి డైరెక్ట్గా వచ్చి పోవచ్చు అనమాట అదే బస్సులు. ఇదే అండి, ఇది మనకు చాలా ఫేమస్. మనకు ఇక్కడి నుంచి వస్తారు, మోక్ష మార్గం అంటారు కదా. ఇక్కడ చాలామంది క్యూ లైన్లో ఉన్నారు. నైట్ 2-3 అయినా కూడా చూడండి, ఇది వీక్ డేస్ అనమాట, గిరిపౌర్ణమి కాదు. ఎంతమంది వెయిట్ చేసిన లోపల నుంచి మోక్ష మార్గం చాలా ఫేమస్ అనమాట. ఇది 12 కిలోమీటర్లలో 10 కిలోమీటర్ల మోక్ష మార్గం వస్తుంది. తప్పకుండా మీరు ఇక్కడిని